హాయ్ వ్యూవర్స్, ఈరోజు tirumala tirupati దేవస్థానానికి సంబంధించి కొన్ని కీలకమైన అప్డేట్స్ అని చెప్పాలి. దానికన్నా ముందు గత ఐదు సంవత్సరాలలో ఏపీలో విద్యా వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఓ దారుణం, దానికి అడ్డకట్టు ఈరోజు పడింది. స్వయంగా నాకు ఏపీలో ఆల్మోస్ట్ హెడ్ మాస్టర్ అవడానికి దగ్గర ఉన్నటువంటి ఒక ఎక్స్పీరియన్స్ టీచర్ ఆ మెసేజ్ కూడా పంపారు. ఏంటది? S A one mathematics, S A one maths ఈరోజు ఎగ్జామ్ జరగాలంట. అయితే ఆల్రెడీ ఆ పేపరు యూట్యూబ్లో, టెలిగ్రామ్లో, వాట్సాప్లో విత్ ఆన్సర్స్ రిలీజ్ అయిపోయింది. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఇలా ఐదు సంవత్సరాల కుప్పలు కుప్పలు అనమాట, బోల్డ్ అని పేపర్లు విత్ ఆన్సర్స్. టీచర్లు నెత్తిన మొత్తం ఎన్ని చెప్పినా కానీ పైన డిఈఓలా లేదన్నప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన సెక్రటరీలు ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వాలి. అసలు లాస్ట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు ఏంటో సరిగా ఐడియా కూడా లేదు నాకైతే. ఆదిమూలపు సురేష్ అన్నట్టు ఒకటి గుర్తు స్టార్టింగ్ అయితే, మన తర్వాత ఇంకెవరు గుర్తులేదు. విషయం ఏంటి, ఇప్పుడు ఈరోజు ఆ టీచర్ పెట్టారు కదా, ఇమ్మీడియట్గా ఆ ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేస్తున్నాం, ఎవరు ఎక్కడ ఇలా లీక్ చేశారేంటి దాని మీద ఇప్పుడు దర్యాప్తు చేసి వాళ్ళని పట్టుకొని లోపలేస్తాం అన్నారు. చాలా సంతోషంగా ఉందండి, మార్పు మొదలైందని చెప్పి టీచర్ నాకు మెసేజ్ పెట్టారు. చాలా హ్యాపీగా ఉంది నాకు కూడా. ఎందుకు తప్పు జరిగింది, దానికి అడ్డుకట్ట వేస్తున్నారు, ఏ ఏం కాదులే కానివ్వండి అని చెప్పేసి అనలా. సో విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఆ టీచర్ తరఫున నా సైడ్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక పాయింట్కి వద్దాం. tirumala tirupati దేవస్థానంలో వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు నెయ్యికి సంబంధించి టెండర్లు పిలిచారు. ఇలా పిలిచినప్పుడు ఈ ఏఆర్ డైరీ వాళ్ళు అంతకుముందు టెండర్లో పాల్గొన్నప్పుడు more than four fifty four hundred plus amount quote చేశారు కేజీ నెయ్యికి. బట్ లేటెస్ట్గా వాళ్ళు తీసుకున్నటువంటి ఆ టెండర్లు వాళ్ళకి వచ్చినాయి. అందులో యంత్రం ఏంటంటే తిప్పి తిప్పి కొడితే రెండు వందల యాభై చిల్లర, మూడు వందల చిల్లర ఉండే. అంటే గతంలో వాళ్ళు వేసిన కోటికి ఇప్పుడు వేసిన కోటికి డిఫరెన్స్ వచ్చేసి చాలా ఉంది. అయినా వాళ్ళకి టెండర్ ఇచ్చేశారు. అదేమంటే తక్కువ కోట్ చేశారయ్యా అన్నారు. తక్కువ కోట్ చేశారని ఇస్తారా? అసలు అంతకు అసలు నెయ్యట్టు వచ్చిందిరా నాయన, మార్కెట్లో డాల్డానే రావట్లేదని చెప్పేసి ఆలోచిస్తారా? ఇదే కదా మనం మాట్లాడుకున్నాం. దీని మీదే కదా ఇక వైసీపీ అంటే చీగొట్టిన, జగన్కి అసలు హిందువులన్నా హిందూ మతస్థులు హిందూ ఆచరణ పడదన్నా ఇదే కదా మనం మాట్లాడుకున్నాం. కానీ గుడి సెట్టేసి మరి హడావుడి చేశాడు, ఇక ఏదో నడిపించేశాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, సిబిఐ వాళ్ళు సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లు అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరు ఆఫీసర్లు and Food Safety Standards Authority of India F S A వాళ్ళ నుంచి ఒకళ్ళ ఆఫీసర్, మొత్తం ఐదుగురితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని రెడీ చేశారు, ప్రత్యేక దర్యాప్తు బృందం. అండ్ వీళ్ళ కింద మరలా కొంతమంది టీం. ఆల్రెడీ వీళ్ళు మూడు కారుల్లో వెళ్ళి మొత్తం పదమూడు మంది తమిళనాడు దిండుగల్ అటువంటి ఏఆర్ డైరీలో తనిఖీలు చేశారు.
ఆ తనిఖీలు చేసినప్పుడు కానీ అండ్ ఈ tirumala tirupati దేవస్థానం వాళ్ళు పంపిన నెయ్యి కానీ అసలు ఎక్కడ ఏంటని చెక్ చేసినప్పుడు ఆ వేబిల్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటా పోతే అమ్మ దీనమ్మ బత్తాయో అసలు నెయ్యే లేదు. నెయ్యి లేకుండా ట్యాంకర్లు ఏంటంటే వైష్ణవి డైరీ. ఈ వైష్ణవి డైరీ ఎవరురా ఏంటంటే బోర్డ్ ఆఫ్ మెంబర్లు వచ్చేసి వైసీపీకి జాన్ జిగిరీలు. సో మొత్తం ఈ బ్యాచ్ మళ్ళీ వీళ్ళకి సప్లై మరి వైష్ణవి డైరీ ఓన్ అంటే ఇది కాదు, మళ్ళీ ఉత్తరాఖండ్ నుంచి మళ్ళీ వాళ్ళకి ఈ ఉత్తరాఖండ్లో ఎక్కువగా ఈ డైరీలు ఉంటూ ఉంటే అక్కడ నెయ్యి సప్లై కావచ్చు రిమైనింగ్ అన్నప్పుడు అక్కడ కూడా కల్తీ జరుగుతూ ఉండేది. సో అక్కడి నుంచి ఎడ తెచ్చి ఏడు నుంచి మళ్ళీ దిండిగల దాన్ని పంపడం మళ్ళీ ఇది ఎంత ఇది కదని మీరు ట్యాంకర్లు పంపడం చాలు, మిగతా మేము చూసుకుంటాం. సో ఏఆర్ డైరీ నుంచి ట్యాంకర్లు వచ్చాయి, బట్ నెయ్యి వచ్చేసి వైష్ణవ డైరీలో నెయ్యి దానిలో నింపి దాన్ని tirumala కొండకి ఎక్కించారు. ఇలా మధ్యలో వచ్చేసి వేబిల్స్ కానీ తర్వాత వీళ్ళు ఎక్కడ టోల్గేట్ దగ్గర ఆగున్నారు ఏంటని చెప్పేసి అవి చెక్ చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ కేసు కొలిక్కి వచ్చేసింది. ఏంటది? ఫస్ట్ టెండర్ దక్కించుకున్న ఏఆర్ డైరీ అసలు వాళ్ళ దగ్గర నెయ్యి లేదు, వేరే చోట నుంచి కొన్నారు. ఆ కొన్నటువంటి ఆ వైష్ణవ్ డైరీ వాళ్ళు ఆ నెయ్యిలో ఏం కలిపారు ఏంటి ఇవన్నీ కూడా బయటపడబోతున్నాయి. అది బయటపడేదని కథం ఇక అయిపోయింది. ఒక హిందూ అన్న వాళ్ళు ఇక జగన్ ముఖం చూడరు, వైసీపీ అంటే చెప్పించు కొడతారు. ఇంకా తర్వాత ఈరోజు ఆ టీం ఉన్నారు కదా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, వాళ్ళంతా ఏం చేశారు, పోటు మన లడ్డూలు తయారు చేసేది ఉంటుంది చూసా, పోటు అంటారు. అక్కడ ఏఈఓ మునిరత్నం ఉన్నారు. ఆయన కలిసి ఇందులో లడ్డూలో వాడే శనగపిండి, శనగపప్పుని వీళ్ళే మిల్లింగ్ చేసేటట్టు పొడి చేస్తారు. దానిని ఎక్కడ చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అండ్ మెటీరియల్ ఇంతకుముందు ఎక్కడి నుంచి వచ్చింది, ఇప్పుడు ఎలా వచ్చింది అంటే చెక్ చేస్తుంటే ఈవెన్ లడ్డూకి సంబంధించి వాడే నెయ్యితో పాటు పంచదార కానీ, శనగపిండి కానీ, తర్వాత మన కిస్మిస్లు కానీ, జీడిపప్పులు కానీ, తర్వాత అందులో వాడే యాలకులు కానీ, కర్పూరం కానీ, ఇలా చాలా వాటికి కూడా కల్తీ అవటం కావచ్చు, లేదా నాశనం క్వాలిటీ రావటం కావచ్చు జరిగిందని చెప్పేసి త్వరలో తేలబోతా ఉంది. ఆల్రెడీ దానికి సంబంధించేసి సిబిఐ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో నేను వీడియో కాన్ఫరెన్స్లో క్లియర్గా ఇండైరెక్ట్గా అదే చెప్పేశారు. సో వీడియో క్లోజ్ చేస్తాను చూడండి. ఎంత దారుణం అంటే డబ్బు కోసం ఏదైనా సరే చేద్దాం, ఏ మన మతం కాదులే, ఏం కాదు కానీ వాళ్ళకి ఇచ్చేద్దాంలే, మన డబ్బులు ఇస్తారుగా అన్నట్టు చేశారండి. ఎంత దారుణం, ఎంత దుర్మార్గం అంటే tirumala వెంకటేశ్వరుడు ఊరుకుంటాడేమో కానీ హిందువులు మాత్రం ఈసారిగా ఈ జగన్ ఊరుకోరు. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇచ్చే రిపోర్టు సుప్రీంకోర్టుకు చేరాక అప్పుడు ఆ జడ్జిలు ఇచ్చే తీర్పులను బేస్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి భవితవ్యం కానీ వైసీపీ భవితవ్యం కానీ ఉండబోతుంది. I'm sure Y C P almost పతనం అయిపోయినట్టే. ఇక ఎక్కడన్నా కొంచెం అరకొర వేరే మతస్థులు ఉన్న ఆ పార్టీలో వారు చిచ్చి ఇటువంటి వాళ్ళతో ఉండేదేంట్రా, ఆ మతం పట్ల అలా ఉన్నవాడు మన మతం పట్ల కూడా ఎట్లా ఉంటాడురా, వద్దురా అని చెప్పి దూరం జరగడం ఖాయం. ఎందుకంటే ఇప్పటికే చాలామంది పాస్టర్లు కానీ క్రైస్తవులు కానీ జగన్ దొంగ క్రైస్తవుడు, జగన్ జీసస్ చెప్పినటువంటి వాడు ఫాలో కాలేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అరే ఆయన బావ అనిలే అన్నాడు, వాళ్ళ చెల్లి షర్మిల అని అంటూ ఉన్నారు. ఇక మీకు అర్థం కాకపోతే మీరు నమ్మే దేవుడికి మీకు దిక్కు.